ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘ పురాణంలో 7వ అధ్యాయము పరమశివుడు పార్వతికి చెప్పిన సుశీలుడనే బ్రాహ్మణుడి వృత్తాంతాన్ని ఈ కథలో పార్వతీ పరమేశ్వరుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. పరమశివుడు పార్వతితో ఉమాదేవి మాఘమాస స్నాన మహత్యాన్ని వివరించే మరో కథను చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకింపుము అని ఈ విధంగా చెప్పసాగాను. మాఘపురాణములో 7వ అధ్యాయము సుశీలుడను బ్రాహ్మణుని వృత్తాంతము. పూర్వము ద్వాపర యుగములో గోదావరి తీరమందు వేద వేదాంగాలు చదివిన సుశీలుడనే బ్రాహ్మణుడు కలడు. అతడు దేశాటన చేయుచూ ఒకసారి దారి తప్పి ఒక అరణ్యంలోకి ప్రవేశించాడు. ఆ అరణ్యము సూర్యకాంతి కూడా ప్రసరించనంత దట్టమైన మామిడి, మద్ది, వెలగ, దేవదారు వంటి పెద్ద పెద్ద వృక్షాలతో దట్టమైన ముండ్లు పొదలతో నిండి ఉంది. ఆ అరణ్యంలో భయంకరమైన క్రూర మృగాలు, అనేక రకాల విషసర్పాలు, రకరకాల పక్షులు కూడి ఉండేది. ఆ అరణ్యంలో చండ్ర చెట్టు ఆకారంలో ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. వాడి పాదాలు చండ్ర చెట్టులో ఉండేవి. మిగిలిన శరీరమంతా రాక్షసాకారంలో ఉండేది. ఎర్రని కన్నులతో, పెద్ద నోరుతో భయంకరంగా ఉండే ఆ రాక్షసుడి పాదాలు మండ్ర చెట్టులో ఉండడం వల్ల గాలి వీచినప్పుడల్లా ఆ చెట్టు ముళ్ళు వాడి కాళ్లకు గుచ్చుకొని రక్తమాంసాలు బయటకు వస్తుండేవి. తిండి నీళ్లు లేక రక్తమాంసాలనే తింటూ ఆ బాధకు కాసేపు స్పృహ తప్పుతూ కాసేపు కళ్ళు తెరుస్తూ దుర్భరమైన పరిస్థితిలో ఉండేవాడు. ఆ అరణ్యంలో దారి తప్పి తిరుగుతున్న సుశీలుడు ఆ బ్రహ్మరాక్షసుని చూసి భయపడిపోయాడు. కొంతసేపటికి ధైర్యం తెచ్చుకొని శ్మశానమందు గాని, వనమందు గాని, నీటి యందు గాని, ఇటు ఇంటి ముందు గాని కలిగిన భయం శ్రీహరిని స్మరిస్తే పోవునని గుర్తుకొచ్చి మనసారా ఆ శ్రీహరిని ప్రార్థించాడు. అనంతరం ఆ రాక్షసుని వంక చూసి సుశీలుడు దయతో, ఓ రాక్షసాదమా, భయపడకుము. నీకు ఇంత బాధ కలగడానికి కారణమేమి? ఈ రాక్షస రూపము నీకు ఎలా వచ్చింది? పూర్వజన్మలో నీవేమి పాపం చేశావు? ఆ విషయమంతా నాకు వివరంగా చెప్తే నేనేమైనా నీకు సహాయం చేయగలనేమో చూద్దాం అన్న సుశీలుని మాటలకు రాక్షసుడు అతని వంక తీక్షణంగా చూశాడు. బ్రహ్మ దర్శనంతో రాక్షసునికి పూర్వజన్మ స్పృహ కలిగింది. అప్పుడు రాక్షసుడు సుశీలునితో, ఓ విప్రమోత్తమా, నేడు నాకు మీ దర్శనం వలన పూర్వజన్మ స్మృతి కలిగింది. నేను పూర్వము గోకర్ణమునకు సమీపంలోని మధువ్రతము అనే గ్రామానికి అధికారిగా ఉండేవాడిని. ఆ గ్రామంలో అందరూ బ్రాహ్మణులే. నేను కూడా బ్రాహ్మణుడినే. కానీ నేను ఏ రోజు సంధ్యావందనం చేసి ఎరగను, ఆచారాలు పాటించలేదు. దైవారాధన విడిచిపెట్టి అధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉండేవాడిని. ఎప్పుడు అసత్యము పలుకుతూ గ్రామంలో బ్రాహ్మణుల ధనాన్ని అపహరిస్తూ ఉండేవాడిని. హరికథలు జరిగే చోట ఉండకుండా ఎప్పుడు దుర్జనులు ఉండే ప్రదేశానికి వెళ్ళి వారితో తిరుగుతూ ఉండేవాడిని. సజ్జన సాంగత్యము విడిచి దుర్జన సాంగత్యము చేసేవాడిని. నా జీవితంలో ఎవరికీ ఒక ఉపకారం కూడా చేసి నేను ఎరుగను. నా పాప ఫలితంగా మరణించిన తర్వాత నేను యమలోకం చేరి 8 యుగాలు ఎన్నో కష్టాలు అనుభవించాను. చివరకు యమదూతలు నన్ను భూలోకంలో త్రోసివేయగా గాడిదల, ఏనుగుల, కుక్కల, పిల్లిల, పందిల, తోడేలుల ఇలా ఎన్నో జన్మలు ఎత్తి ఒక్కో జన్మలో 10,000 సంవత్సరాలు కష్టాలు అనుభవించి చివరకు ఈ రాక్షస రూపాన్ని పొందాను. ఈ పాదాలు చండ్ర చెట్టులో ఉండటం వల్ల ముళ్ళ బాధతో యమబాధలు అనుభవిస్తున్నాను అని రాక్షసుడు తన వృత్తాంతాన్ని సుశీలునికి వివరించాడు. రాక్షసుని దీనగాథ విన్న తర్వాత సుశీలుడు అతనితో, రాక్షస, నీకు గొప్ప కష్టము సంభవించింది. ఈ అరణ్యమునకు సమీపంలో ఏదైనా నది గాని చెరువు గాని ఉన్నదా? ఉంటే ఆ నీటితో నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను అనగా రాక్షసుడు ఆ సమీపంలో నీరు లేదని అంటాడు. సుశీలుడు రాక్షసుని వంశక్రమం గురించి అడగగా రాక్షసుడు, అయ్యా, నా వంశంలో నా పుత్రులు మనుమలు అందరూ నా పాప ఫలితాన్ని అనుభవిస్తున్నారు. వారిలో భాష్కలుడు అనేవాడు మాత్రం ఇప్పటికే అదే గ్రామంలో ఉన్నాడు. కానీ వాని వలన నాకు ముక్తి ఎలా కలుగుతుంది అని ప్రశ్నించాడు. అప్పుడు సుశీలుడు రాక్షసునితో, దిగులు చెందకు, భాష్కలునితో నీ ముక్తి కలుగుతుంది. నేను వెంటనే నీ గ్రామం పోయి భాష్కలునితో తరించే మార్గము చెబుతానని చెప్పి అరణ్యము నుంచి ఎట్లనో బయటపడి గోకర్ణానికి చేరాడు. బ్రహ్మరాక్షసుని గ్రామానికి వెళ్ళిన సుశీలుడు అతని వంశానికి చెందిన భాష్కలుని కలిసి అరణ్యంలో తాను చూసినదంతా వివరంగా చెప్పాడు. అనంతరం సుశీలుడు భాష్కలునితో, భాష్కల, నీవు మాఘమాసంలో సూర్యోదయ సమయంలో నదీ స్నానం చేసి పూర్వీకులకు తర్పణాలు విడువుము. నీ వంశంలో ఒకడు బ్రహ్మరాక్షసుడై బాధలు పడుతున్నాడు. అతని పాప విమోచనం కోసం నీ మాఘస్నానం చేస్తే అతడు తరిస్తాడు అని చెప్పి సుశీలుడు తన దారిన పోయెను.
సుశీలుడు చెప్పినట్లుగానే భాస్కలుడు మాఘమాసం రాగానే మాఘస్నానం చేసి పితృతర్పణాలు వదిలాడు. మాఘమాసమంతా భాస్కలుడు నియమనిష్టలతో మాఘ వ్రతాన్ని ఆచరించాడు. తత్పుణ్యఫలంగా బ్రహ్మరాక్షసుడు ముక్తిని పొందాడు. చండ్ర చెట్టు నేల మీద పడిపోయింది. రాక్షసుడు తన రాక్షస రూపాన్ని విడిచి దివ్య శరీరము ధరించి స్వర్గలోకమునకు చేరెను. శివుడు పార్వతికి ఈ కథను వివరించి, పార్వతి, చూశావుగా మాఘస్నానంతో మరణించిన పితృదేవతలకు సద్గతులు ఎలా కలుగుతాయో అని చెబుతూ శివుడు ఏడో రోజు కథను ముగించాడు. ఇది స్కాందపురాణే మాఘమాస మహత్యే సప్తమాధ్యాయ సమాప్తం. ఓం నమః శివాయ. తిరిగి 8వ అధ్యాయంలో కలుసుకుందాం.